అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం గనక మన పిల్లలకి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి వ్యత్యాసాన్ని చెప్పాలి అనుకుంటే ఈ చిన్ని కథ ద్వారా చెప్పొచ్చు. కూర్చోబెట్టి బండగా చెప్పడం కన్నా ఇలా కథలు చెప్పడం ద్వారా వాళ్ళ మనసుకు హత్తుకుని ఎప్పటికీ మర్చిపోరు. కథను వినేద్దామా మరి? అనగనగా ఒక పిల్లవాడు. ఆ పిల్లవాడు స్కూల్లో రేపొద్దున గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. నాన్నని బజారుకి తీసుకెళ్లి ఒక డ్రెస్ కొని తెచ్చుకున్నాడు ఎంతో ఇష్టంగా. అది ప్యాంట్ వేసుకుని చూడంగానే ఒక అంగుళం పొడుగ్గా ఉంది. సో వాళ్ళ ఇంట్లో మిషన్ ఉందన్నమాట. అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ ప్యాంట్ ఒక అంగుళం పొడుగైంది కుట్టి పెట్టవా అని అడుగుతాడు. సో అమ్మ బిజీగా ఉండి, నాన్న ఈ వర్క్ అయిపోయాక వంట వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక చేస్తానంటుంది. అమ్మ ఇలాగే అంటుంది, మర్చిపోతుందేమో అని నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న ప్యాంటు ఒక అంగుళం పొడుగ్గా ఉంది కుట్టి పెట్టవా అంటే, నేను వర్క్ లో చాలా బిజీగా ఉన్నాను నాన్న, వర్క్ అయిపోయాక చేస్తానంటాడు. నాన్న మర్చిపోతాడేమో అని అక్క దగ్గరికి వెళ్ళి అడిగితే, రేపు గణతంత్ర దినోత్సవం కదా, ఇంటి ముందు చక్కటి ముగ్గు పెడుతున్నాను తమ్ముడు, ముగ్గు సంగతి అంతా అయిపోయాక చూస్తాను అంటుంది. అక్క ఇలాగే అంది అని అన్నయ్య దగ్గరికి వెళ్ళి అదే విషయాన్ని అడిగితే, ఈ రోజు క్రికెట్ మ్యాచ్ ఉంది, క్రికెట్ మ్యాచ్ కు వెళ్ళొచ్చాక గెలిచాక కుట్టి పెడతాను రా తమ్ముడు అంటాడు అనమాట. సో అందరినీ అడిగి అడిగి అలసిపోయిన అబ్బాయి నిద్రపోతాడు. మార్నింగ్ లేవంగానే అమ్మ మిషన్ దగ్గర ఆ డ్రెస్ చూడంగానే, అరే బాబు అడిగాడు అని వెంటనే జ్ఞాపకం తెచ్చుకుని అంగుళం కదా అని అంగుళం కొలత చూసుకుని టక్టక్కా కట్ చేసి నీట్గా కుట్టేసి అక్కడ పెట్టేస్తుంది. నాన్న లేచి బ్రష్ చేసుకుంటూ మిషన్ మీద ప్యాంట్ చూసి, బాబు అడిగాడు కదా ఈ రోజు ఇబ్బంది పడతాడని నాన్న కూడా ఒక అంగుళం కట్ చేసి నీట్గా కుట్టేసి పెడతాడు. అక్క కాలేజీకి రెడీ అవుతా మిషన్ వైపు చూడంగానే ప్యాంట్ కనిపిస్తుంది. అక్క కూడా అరే తమ్ముడు ఇబ్బంది పడతాడని ఒక అంగుళం కట్ చేసి కుట్టేస్తుంది. అన్నయ్య కూడా లేచి మ్యాచ్ గెలిచాక తమ్ముడు మర్చిపోయానని టకటక చూసి కట్ చేసి పెట్టేస్తాడు. బాబు నిద్ర లేచి నలుగురిని అడిగాను, నలుగురు చేయలేదు, పోన్లే ఈ రోజు ప్యాంట్ మడత పెట్టేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఫ్రెష్ అయిపోయి ప్యాంట్ వేసుకోగానే తీరా ప్యాంట్ కాస్త నిక్కరైపోతుంది. <laughs> ఏం జరిగిందండి ఇక్కడ? అమ్మ, నాన్న, అక్క, అన్నయ్య ఒకరితో ఒకరు నేను ఆ పని చేశాను అని చెప్పుకోకపోవడం సమన్వయ లోపం. ఎస్, మనం బ్రిటిష్ వారితో పోరాడి 1947 ఆగస్టు 15 స్వతంత్రం తెచ్చుకుని మన దేశంలో పరిపాలన కొనసాగించాలి అనుకుంటున్నాం. మరి ఈ పరిపాలన కొనసాగించాలి అనుకున్నప్పుడు రకరకాల శాఖలు, అమ్మ శాఖ, నాన్న శాఖ, అక్క శాఖ, అన్న శాఖల, పరిపాలనా శాఖ, న్యాయ శాఖ, వ్యవసాయ శాఖ, పారిశ్రామిక శాఖ, విద్యాశాఖ, రకరకాల శాఖలు. ఈ శాఖల యొక్క హక్కులు, విధులు, బాధ్యతలు, సరిహద్దులు వీటన్నిటిని కూడా ఒక బుక్ రూపంలో మనం రాసి పెట్టుకుని దాని ద్వారా మనం పరిపాలన సాగించాలి అనుకున్నాం. ఆ బుక్కే మనకి రాజ్యాంగం. దీన్ని రచనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ కమిటీ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు టైం తీసుకుని 1950 జనవరి 26న అది కంప్లీట్ చేసి ఆ రాజ్యాంగం అమల్లోకి రావడం జరిగింది. ఆ రోజునే మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం. జై హింద్.